హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి టేస్టీ టేస్టీ రెసిపీతో వస్తానండి. మజ్జిగతో అయితే మనం అటుకులు అయితే చేస్తున్నామండి. మనకి ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మజ్జిగ విరగకుండా ఏం చేయాలి ఏంటనే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మీరు చేయవలసింది ఏంటంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను అటుకులు అయితే తీసుకున్నాను. ఒక కప్పుతో ఒక అటుకులు అయితే తీసుకున్నాండి. వెయిట్ లెక్కలు వచ్చి అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయి. ఇవిటంటే కొంచెం లావుగా ఉన్న అటుకులు అయితే తీసుకోవాలండి. మరి పేపర్ అటుకులు అయితే పేస్ట్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం లావుగా ఉన్నవి తీసుకుంటే మనకి పేస్ట్ అయితే అవ్వండి. ఇలా ఉండాలి అటుకులు అయితే. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇవైతే దంపుడు అటుకులండి, బాగుంటాయి టేస్ట్ అనేది. మనకి ఇది కొంచెం తిన్నా టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. మనం పిల్లలకు కూడా లంచ్ బాక్స్లకు కూడా పెట్టేసి ఇచ్చేయచ్చండి. ఇప్పుడు ఇలా అటుకులు అయితే తీసుకున్నాం కదా, ఈ అటుకులన్నీ సైడ్కి పెట్టేసుకొని కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దామండి. పోపు దినుసులు అయితే ఒక రెండు స్పూన్లు తీసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అనేది మంచి టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ నుంచి అల్లం తీసుకొని పైన స్కిన్ తీసేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా శుభ్రంగా కడిగేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. నా దగ్గర అయితే పండు మిర్చి అనేది ఉంది, అందువల్ల అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఒక పెద్ద రెండు ఆనియన్స్ తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలండి ఆనియన్స్ అయితే. చూసారు కదా, నేను మజ్జిగ అయితే ఇలాగ మరీ అంత చిక్కగా కాదు, అంత పలచగా కాదండి, ఇలా అయితే ఉండాలి. అప్పుడు టేస్ట్ అయితే మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, కమ్మగా ఉండాలండి మజ్జిగ అనేది. మరీ ఎక్కువగా పులుపు ఉండకూడదు, మరీ చప్పగా ఉండకూడదు. చూసా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే ఉండాలండి మజ్జిగ అనేది. ఇప్పుడు ఈ మజ్జిగలో మనం టేస్ట్ సరిపోయిన సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకోవాలి బాగా. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇదైతే సైడ్కి పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ అయితే పెట్టుకోవాలండి. బాండీ అనేది తడి ఉంటే తడంతా అయితే ఆరిపోవాలి. తడి ఆరిన తర్వాత నూనె అయితే మనం పెరుగు కాంబినేషన్ మజ్జిగ కాంబినేషన్ చేసినప్పుడు తాలింపుకి నూనె అయితే ఎక్కువైతే వేయొద్దండి, టేస్ట్ అయితే అస్సలు బాగోదు, నూనె నూనెలా ఉంటుంది. ఒక రెండు స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడే మనం తీసుకునే పోపు దినుసులు ఉన్నాయి కదా, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలండి. జీలకర్ర అయితే ఖచ్చితంగా చిట్లాలి, పోపులు అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే ఈ పెరుగు అటుకులకైతే టేస్ట్ అనేది బాగుంటుంది. పెరుగు అటుకులు అంటారు, మజ్జిగ అటుకులు అని కూడా అంటారండి. చూసారు కదా, ఇలా పోపు వేగుతున్నప్పుడే మనం ఇందులోని అల్లం అయితే వేసేసుకోవాలండి. అల్లము, పచ్చిమిర్చి అవన్నీ తీసుకున్నాం కదా, మంచిగా అనేది మనం ఓన్లీ పోపుకు సరిపోయినంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. బాగున్నాయి కదా మిర్చి అయితే చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది కదండి మిర్చి పోపులు అవన్నీ.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం తీసుకునే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. తినేయొచ్చు అలా మనము. పోపులు అనేది వేగుతాయి, పెరుగులు అనేది నానుతాయి కదా, మంచి టేస్టీగా అయితే ఉంటాయి. ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకోండి, బాగుంటుంది. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పోపు కూడా అలా వేసినప్పుడే నెక్స్ట్ మనం తీసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ ఏంటంటే మనకి మరీ బ్రౌన్ కలర్లో అయితే వేయకూడదండి, కొంచెం క్రిస్పీగా అనేది ఉండాలి. మనకు ఆ పెరుగు కాంబినేషన్ కదా, తింటున్నప్పుడు కొంచెం క్రిస్పీగా తగులుతుంటుంది ఆనియన్స్, ఆ పోపు దినుసులు అవన్నీ. మిర్చి కూడా మనకు ఆయిల్లో ఫ్రై అవుతాయి కదా, అలా తినేయొచ్చు డైరెక్ట్గా. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే మనం పోపుకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్కి అది సాల్ట్ అనేది పడితే బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, నెక్స్ట్ మనం తీసుకునే అటుకులు అయితే ఉన్నాయి కదా, ఈ అటుకులు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అన్నీ అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, నేను అటుకులు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అయితే తీసేసుకున్నానండి. వాటర్లో అయితే అటుకులు ఖచ్చితంగా కడగాలండి. చూసారు కదా, ఆనియన్స్ కూడా మనకి ఎలాగైతే ఫ్రై అవుతున్నాయి. మీలో పెరుగులో అటుకులు అంటే అందరికీ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఎలాగైతే మంచిగా అనేది ఫ్రై అవుతున్నాయి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అనేది కళాయితో సహా నెక్స్ట్ స్టవ్ మీదకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. వేడి అనేది ఉండకూడదండి. వేడి ఉంటే ఏంటంటే మజ్జిగ అనేది విరిగిపోతుంది. అందుకే వీడియో అయితే లాస్ట్ వరకు చూడమన్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా. ఈ పోపునైతే మిక్స్ చేసుకోవాలి. కొంచెం పోపు చల్లారింది అనుకుంటే మనం తీసుకునే మజ్జిగ అయితే వేసుకోవాలి. చూసారు కదా, మనకైతే చల్లగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు మజ్జిగ అయితే తీసుకున్నాం కదా, ఈ మజ్జిగని ఏంటంటే మనం ఇంకొకసారి మిక్సింగ్ చేసుకుందాం. సాల్ట్ అది ఈవెన్గా మనకి మిక్సింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఈ పోపులో అయితే మజ్జిగ అంతా వేసేసుకోవాలి. చూసారు కదా, మంచిగా ఉంది కదా. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, ఇంట్లోనే ఉన్న ఐటమ్స్ రండి, అటుకులు మజ్జిగ అనేది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందన్న కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా, మజ్జిగ వేసుకున్న తర్వాత పోపులు మజ్జిగ అనేది బాగా మిక్సింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ కడిగేసి ఉంచుకున్నాం కదా అటుకులు అయితే, అటుకులు మొత్తం పోపులు అయితే వేసేసుకోవాలి.
చూసారా, మజ్జిగ అయితే మనకు విరగలేదు. పోపు చల్లారిన తర్వాత వేసుకుంటే మజ్జిగ అయితే మనకు విరగదు. చూసారు కదా, నేను మొత్తం అన్ని అటుకులు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్సింగ్ చేసుకొని మనకు వీడియోలో చూపిస్తున్నట్టు చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు అయితే ఉంచుకోవాలండి ఖచ్చితంగా అనేది. రెండు నిమిషాల తర్వాత అయితే మళ్ళీ మనం వీడియో అయితే చూద్దామండి. ఇప్పుడు రెండు నిమిషాలు అయితే అయింది, మళ్ళీ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఆల్రెడీ మనకి మజ్జిగ అంతా అటుకులు అయితే తీసేసుకుంది. మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని మనం టేస్ట్ అయితే చూడాలండి. సాల్ట్ అది సరిపోకపోతే వేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. కారం కూడా సరిపోకపోతే పచ్చిమిర్చి అనేది కట్ చేసుకొని ఫ్రై చేసుకొని అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నేను టేస్ట్ చూస్తున్నాను అన్నీ సరిపోయా లేవనేది. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకొని నెక్స్ట్ మళ్ళీ టెన్ మినిట్స్ అయితే ఉంచాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తారు కదా, మనకి మజ్జిగ అంతా అటుకులన్నీ తీసేసుకుంది. మనకి టేస్టీ టేస్టీ అటుకులు తో రెడీ అయిపోయిందండి ఉప్మా అయితే. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను ఇదైతే కాలీఫ్లవర్ ఆవకాయ అయితే పెట్టానండి. కాలీఫ్లవర్ ఆవకాయతో అయితే సర్వ్ చేసుకున్నాను. నేను టేస్ట్ కూడా చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది, మరి చెప్పాలి కదా. మీలో కాలీఫ్లవర్ ఆవకాయ అంటే ఇష్టమా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను టేస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, మిర్చి కూడా తినేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసిన పోపులు, మిర్చి, అల్లం అనేది మంచిగా ఫ్రై అయింది, చాలా బాగుంది. కాలీఫ్లవర్ ఆవకాయ అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. Okay friends, bye bye.